జై హింద్ మిత్రులారా, నా పేరు మధు. జై తెలుగు తల్లి. ఈరోజు కేతిరెడ్డి వెంకటరమణారెడ్డి మీడియా ముందు సోషల్ మీడియాలో చాలా బాధపడుతూ ఆవేదన చెందుతూ మనకి గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతోటే కేతిరెడ్డి గారు చాలా పాపులర్. అన్నగారు నమస్కారం. సరే, గడిచిన ఐదేళ్ల కాలంలో జరిగినటువంటి అరాచక పాలనకి, విధ్వంసానికి ప్రజలు ఒక తీర్పిచ్చారు. ప్రజాస్వామ్యం అనేది పదిహేడు వందల పద్దెనిమిది నుంచి మొదలుపెట్టుకుంటే మన దేశానికి స్వాతంత్రం వచ్చిన దాకా ప్రజాస్వామ్యం ఎన్నో మార్పులు, చేర్పులు, కూర్పులతో వచ్చిన మాట వాస్తవం. కానీ గడిచిన ఐదేళ్ల కాలంలో ఎంటైర్ భారతదేశంలో ఉండే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఒక ఎత్తు అయితే, మీరు ప్రేమించే జగన్మోహన్ రెడ్డి ఒక ఎత్తు. కనీసం మీ నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలులో నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో మీ పార్టీ అధికారంలోకి వచ్చింది, మీ యువజ యువజన శ్రామిక రైతు పార్టీ. అది రాగానే పొడలిజాన్ని, నియంతృత్వాన్ని ఎత్తుకున్నారు. కనీసం మీ ఎమ్మెల్యేలకి ఏమన్నా ఇలువ ఉన్నదా? మీ ఎమ్మెల్యేలతో మాట్లాడా మీ ముఖ్యమంత్రి? మీ కనీసం మీ మంత్రులకి ఇలువ ఉన్నదా? లేదు కదా. అంటే బానిస బతుకు బతికి చెంచాగిరి చేసి, గులాంగిరి చేసి ఏకస్వామ్యం నియంతృత్వాన్ని పెంచి పోషించింది మీరు కాదు. మీరు ఎల్ ఎడ్యుకేటెడ్, బీటెక్ చదువుకున్న మంచి ఇంజనీరు, అంత విజ్ఞానాన్ని పెట్టుకున్నటువంటి మీలాంటి వాళ్ళు కూడా గొంతొత్తి సమస్యల మీద అసెంబ్లీలో మాట్లాడలేకపోయారు. ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అన్యాయాలని మీదుగా మాట్లాడలేక జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ దొరక్క వెలవెల్లాడిపోయారు. బయటికి చెప్పుకోలేక మీలో మీలో కుమిలిపోయినటువంటి ఎమ్మెల్యేలు ఎంతోమంది ఉన్నారు. అందువల్ల నేటికైనా నిజాలు మాట్లాడటం అలవాటు చేసుకోండి. గతంలో జరిగినటువంటి పోలవరం రివర్స్ టెండరింగ్ పెట్టినప్పుడు మీరు మాట్లాడుంటే ఇలు ఉండేది. మూడు రాజధానుల కాన్సెప్ట్ పెట్టినప్పుడు మీరు మాట్లాడుంటే ఇలువ ఉండేది. ఈరోజు మద్యపాన నిషేధం అని చెప్పి మనం అధికారంలోకి వచ్చినారు కదా, అంచెలంచెలుగా మద్యపాన నిషేధం చేస్తాం, ఫైవ్ స్టార్ హోటళ్ళకే మేము పరిమితం చేస్తామని చెప్పిన హామీని మనం తుంగలో తొక్కాం. దాన్ని మీరు మర్చిపోయినట్టున్నారు. అదేవిధంగా మీ ముఖ్యమంత్రి నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అనే ఒక కొత్త శ్లోకాన్ని ఎత్తుకున్నాడు. ఇది ఎందుకు ఎత్తుకున్నారు అని అందరికి తెలుసు. ఎందుకు ఎత్తుకున్నారో అధికంగా ఓట్లున్నాయి కాబట్టి బీసీ సామాజిక వర్గాన్ని, ఎస్సీ సామాజిక వర్గాన్ని, ఎస్టీ సామాజిక వర్గాన్ని, మైనార్టీలు అధికంగా ఓట్లున్నాయి కాబట్టి వాళ్ళ ఓట్లు లేకుండా ఎవరు అధికారంలోకి రాలేరు కాబట్టి వాళ్ళ మభ్య పెట్టడానికి చేసినటువంటి ఒక ప్రయోగమే ఏంది? బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అనేది. పైన ఉన్నటువంటి కులాలు రెడ్డి సామాజిక వర్గం కానీ, ఓసీ కులాలైనటువంటి కాపు సామాజిక వర్గం కానీ, ఓసీ కులాలైనటువంటి బ్రాహ్మణ సామాజిక వర్గం కానీ, ఆర్య వైశ్యులు కానీ, ఇట్లాంటి ఓసీల్లో కూడా చాలా క్షత్రియులు కానీ, ఇటువంటి కులాల సమూహం అంతా కూడా ఆ సమూహాలు కూడా ఓట్లు వేశారు కదా. అందువల్ల నేను అనేది ఈ కులవాదంతో విభజించాలా, రాష్ట్రంలోకి అధికారం రావాలంటే కుదరదు. ఎందుకంటే ఈ రోజుల్లో అన్ని కులాలు కూడా ఆత్మగౌరవాన్ని కోరుకుంటున్నాయి. కానీ మీ నాయకుడు కేవలం కక్షతో, ఈర్ష్యతో, ద్వేషంతో రగిలిపోయి ఒక సామాజిక వర్గం మీద పడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. మీ మంత్రులు మా మంత్రులు కానివ్వండి, మీ ప్రజాప్రతినిధులు కానివ్వండి, నోటికొచ్చినట్టు మాట్లాడారు. ఇప్పుడు నేను డైరెక్ట్గా అడగతుండా, రెడ్లందరికీ జగన్మోహన్ రెడ్డి ప్రతినిధా అంటే కాదు అని నేను చెప్పగలను. పంటాన్వయమునకు పద్నాలుగు తెగలు రెడ్లున్నారు, దానికి ఉపజాతులు ఉన్నారు. దాదాపుగా రెడ్డి సామాజిక వర్గంలో ముప్పై ఎనిమిది తెగల రెడ్డి సామాజిక వర్గం ఉంది. దాంట్లో ఎస్టీ రెడ్లు ఉన్నారు, దాంట్లో బీసీ రెడ్లు ఉన్నారు, దాంట్లో ఓసీ రెడ్లు ఉన్నారు. ఒక్క మాట చెప్పండి, ఈరోజు స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్ళు అయితే అసెంబ్లీ గడప తొక్కనటువంటి రెడ్లు కులాలు ఎన్నున్నాయో చెప్పగలవా? కనీసం కేతిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు నిన్ను డైరెక్ట్గా అడగతుండా నేను నేనైతే గర్వంగా చెప్తుండా, నేను పెద్ద కంటి రెడ్డిని అని. నువ్వు చెప్పరాదో ఏ రెడ్డు? మా తోబుట్టువులైనటువంటి మా అన్నదమ్ములైనటువంటి మా నెరవాటి రెడ్లకి మా జిల్లాలో అయితే, ఎస్పెషల్లీ మా సింహపూరి జిల్లాలో, మా నెల్లూరు జిల్లాలో, మా సింహపూరి సీమలో స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్ళు అయితే మా పెద్ద కంటి రెడ్లకి, మా నెరవాటి రెడ్డి అన్నదమ్ములకి ఒక్క సీటు లేదు. ఎందుకు? దేనికి ఇవ్వలేదు మీ పార్టీ? ఎందుకు ఇవ్వలేదు?
అంటే మా దేశనూరు రెడ్లకి ఒక్క సీటన్నా ఇచ్చారా? మా భూమంచి రెడ్డి బిడ్డలకి ఒక్క సీటన్నా ఇచ్చారా? అంటే మా ఎల్నాటి రెడ్లకి ఎన్ని సీట్లు ఇచ్చారు? వీళ్ళందరూ రెడ్లు కాదా? మీ కన్వర్షన్ కరప్షన్ రెడ్లకేనా సీట్లన్నీ? నేను అంటే రెడ్లందరికీ ప్రతినిధా? నువ్వు చెప్పొచ్చు కదా, ఎందుకు మాట్లాడటం లేదు నువ్వు? స్వచ్ఛమైన రెడ్డివైతే చెప్పు, ఏ రెడ్డివో చెప్పరాదా? ఎందుకు మాట్లాడటం లేదు? అంటే ఉన్న రెడ్లందరినీ మీరు కొంతమంది గుంపుగా తయారయ్యి దేశ సంపదని రాష్ట్ర సంపదని లూటీ చేస్తే రెడ్లంటే దొంగల్లాగా మారిపోయినటువంటి పరిస్థితుల్లో నాలాంటి వాడు మాట్లాడాల్సి వచ్చింది. మీరు చేసిన దోపిడీకి మాకేం సంబంధం? మా వాళ్ళు ఏడన్నా దోచుకున్నారా? ముందు ఎమ్మెల్యేలు కావాలి కదా, దోచుకొని దాచుకోవాలంటే ఫ్యాక్టరీలు పెట్టాలి కదా, ఇండస్ట్రియలైజేషన్ కావాలి కదా. మీరు కొంతమంది ఒక ఐదు తెగలోళ్ళు మొత్తం దేశ సంపదని రాష్ట్ర సంపదని లూటీ చేసి మిగతా మేమేమో మేమెందుకు బరాయించుకోవాలా? రెడ్డి అంటే ఏంటో తెలుసా? పౌరుషానికి శౌర్యానికి ప్రతీక. మీరు ఒకవైపేమో రెడ్డి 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 అంటారు, రెడ్డి పరువు, రెడ్ల యొక్క పరువుని బంగాళాఖాతంలో కలిపింది మీరు కాదు. అందువల్ల ఒకసారి ఆలోచించుకోండి. మీరు ప్ర ఒక ప్రజాప్రతినిధిగా ఉంటూ ఎల్ ఎడ్యుకేటెడ్గా ఉన్నటువంటి వాళ్ళు జరిగినటువంటి అవినీతి గురించి మీరు ఎందుకు మాట్లాడలేదు? అవినీతి జరగలేదా? అవినీతి జరగలేదా? ఏం చెప్పారు మీరు? దాదాపుగా తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు పైబడి ఈరోజు రాష్ట్రం అప్పులు కుప్పగా మారిపోయింది. దానికి ఎవరు సమాధానం చెప్పాలా? ఆ డబ్బులన్నీ ఎట్టపోయినాయి, దేనికి పోయినాయి చెప్పరాదా లెక్క? ఎప్పుడు విమర్శనాత్మకమైనా ఇదిగో ఇరిగేషన్ శాఖలో మేము ఇంత ఖర్చు పెట్టాము, ఇగో మా ఫలితాలను చూపించవచ్చుగా. పోనీ are and B శాఖలో ఇదిగో ఇన్ని కిలోమీటర్ల రోడ్డు పోసాము చెప్పొచ్చుగా. నువ్వు ప్రజాప్రతినిధివిగా ఐదేళ్ళు అసెంబ్లీలో ఉండవుగా, నీ దగ్గర బడ్జెట్ పుస్తకాలు ఉన్నాయిగా, అవన్నీ తీసి లెక్కలతో సహా వివరించవచ్చు కదా. ఎందుకు వివరించలేదు? అంటే గుడి ముందు ముష్టి వాళ్ళలాగా మీరిచ్చిన సంక్షేమ పథకాలే ఎప్పుడు కూడా సంక్షేమ పథకాలే సంక్షోభానికి దారితీస్తాయి. సంక్షేమ పథకాలు ఎప్పుడు సంక్షోభానికి దారితీస్తాయి. శ్రేయోరాజ్య స్థాపన చేయాలంటే ప్రజాస్వామ్యంలో ఒక ట్రిపుల్ టీ ఫార్ములా ఉంటుంది. ముప్పై మూడు పర్సెంట్ సంక్షేమానికి, ముప్పై మూడు పర్సెంట్ కార్యనిర్వహణకి, అంటే గవర్నర్తో మొదలు పెడితే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎంపీల కంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుందిలే, హైకోర్టు జడ్జీలు, సెక్రటేరియల్ ఎంప్లాయీలు, గ్రామ సచివాలయాల ఎంప్లాయీస్, వీళ్ళందరికీ సంబంధించినటువంటి అన్ని జీతాలు ఒక థర్టీ త్రీ పర్సెంట్ ఉండేటట్టు చూసుకోవాలి. ఒక్కొక్క ముప్పై మూడు పర్సెంట్ డెవలప్మెంట్కి కేటాయించుకోవాలి. ఇది triple three formula. One percent దాన ధర్మాలకు కేటాయించుకోవాలి. ఏమి లేదు Kethireddy Peddareddy, Kethireddy Venkataramana Reddy, you are educated కదా, గుడ్ మార్నింగ్ ధర్మవరం కదా, మాది good morning Andhra Pradesh, good morning భారతదేశం. ఒక్కసారి చెప్తావా నీ సీఎం ఆఫీస్ ఎక్స్పెండిచర్ ఎంతో? ఒక్కసారి చెప్తావా మీ మీ యొక్క సలహాదారులకు ఇచ్చిన డబ్బులు ఎవరెవరికి ఎంతకి ఇచ్చావు? సజ్జల రామకృష్ణారెడ్డికి ఎంత ఇచ్చావు? దేవులపల్లి అమర్కి ఎంత ఇచ్చావు? తర్వాత కొమ్మినేని శ్రీనివాసరావుకి ఎంత ఇచ్చారు? విజయబాబుకి ఎంత ఇచ్చారు? టీఏడిఎల్ రూపంలో ప్రజల సంపదని ఎంత ఇచ్చారో ఒకసారి శ్వేతపత్రం చెప్తావా? నీకు తెలియదా? అడగాల్సిన బాధ్యత నీకు లేదా? అంటే చేతులు గాలినాక ఆకులు పట్టుకునేటటువంటి సామెత ఉంది కేతిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు. You are educated. అందువల్ల నేను అడుగుతున్నా, చెప్పండి, ఈరోజు ఎలక్ట్రికల్ కాంట్రాక్టులలో ఐదేళ్లలో ఏ ఏ కంపెనీకి ఎంత టెండర్లు ఇచ్చారు, ఎంత డబ్బు ఇచ్చావు? నువ్వు అసెంబ్లీలో ఉన్నావుగా, బడ్జెట్ పత్రాలన్నీ నీ కాడికి వచ్చినాయి కదా, ఉండే కదా ఐదు పుస్తకాలు, తీసి తేరిపార చూడు, అర్థమవద్ది. అందువల్ల మనం చేసినటువంటి అభివృద్ధిలో ఇవాళ ఎంప్లాయ్మెంట్ రావాలంటే ఏం చేయాలా? ఇండస్ట్రియలైజేషన్ అవ్వాలా. అయ్యిందా? కనీసం ఒక వెయ్యి ఉద్యోగాలు సృష్టించే ఒక ఇండస్ట్రీని మనం తేగలిగినామా? నెమర వేసుకోండి, ఆలోచించండి. అందువల్ల ఈరోజు జగన్మోహన్ రెడ్డి యొక్క ఏకస్వామ్యం వల్ల, జగన్మోహన్ రెడ్డి యొక్క నియంతృత్వం వల్ల కనీసం సామాన్య పౌరుణ్ణి ఎవరన్నా మీ ముఖ్యమంత్రి కలిచారా? స్టేజీ స్టోలు పెట్టుకొని స్టేజీ స్టోలు పెట్టుకొని ఒక పెద్ద కోట రాజమహల్ కట్టుకొని రాజరికంగా పరిపాలన చేస్తే ప్రజలు సీమల దండుల్లాగా తండోపతండాలుగా తరాలొచ్చి సప్త సముద్రాలు దాటి వచ్చి రాష్ట్ర పరిరక్షణకై కుప్పలు తెప్పలు వచ్చి ఓట్లేశారు. ఎందుకు రావాల్సి వచ్చింది? ఒక విధ్వంస పాలనకి చరమగీతం పాడాలంటే ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఓటే ఒక ఆయుధం, పాశుపతాస్త్రం. ఇవాళ ఐపీఎస్లను ఏం చేశారు? జేపీఎస్ చేశారు. ఇండియన్ పోలీస్ సర్వీస్ కాస్త జగన్ పోలీస్ సర్వీస్గా మార్చింది మీరు కాదు. ప్రశ్నించిన ప్రతి గొంతు మీద ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టింది మీరు కాదు. నిర్బంధమైన కేసులు ఎన్ని పెట్టాడు జగన్మోహన్ రెడ్డి కాలంలో? మీ ఎమ్మెల్యేలు సామంతులుగా, ముఖ్యమంత్రి ఏమో తన ఒక స్వతంత్ర రాజ్యాధికుడిగా పరిపాలన చేసిన మాట వాస్తవం కాదు. ఇవన్నీ తెలియదు అనుకుంటున్నారా?
అందువల్ల మీరు ఆలోచించుకోండి. ఉన్నతమైన విద్యార్థికులు నిజాలు చెప్పండి. ఇప్పటికైనా మనం సాధించిన విజయాలేంటి, మనం చేసిన పనులేంటి, తద్వారా మనం తెచ్చిన డబ్బులన్నీ ఎవరెవరికి ఎంత ఇచ్చాం, ఎందుకు చెప్పలేకపోతున్నావు? ఒక టెక్నికల్ గ్రాడ్యుయేషన్ చదువుకున్న లాంటి మీలాంటి వ్యక్తులు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వివరించండి. ఇరిగేషన్ ఇరిగేషన్ ఫీల్డ్లో మనం చేసింది ఏంది, are and below మనం చేసింది ఏంది, తర్వాత మనం దీంట్లో మన సాఫ్ట్వేర్ రంగానికి చేసినటువంటి సేవలు మనం ఏంటి, ఇవన్నీ చెప్పండి వివరంగా. రోజు ఒక వీడియో పెట్టాలని ఆశిస్తా ఉండా. అందువల్ల నువ్వు మాట్లాడేటప్పుడు చెప్పు, నిఖాలసుగా చెప్పు, ఏ రెడ్డివో చెప్పు అని నేను అడుగుతుండా. అంటే మీ మీ కన్వర్షన్ కరప్షన్ రెడ్లు రాష్ట్రాన్ని లూటీ చేస్తుంటే చూస్తూ ఉండాలనా? ఈరోజు నెల్లూరు జిల్లాలో మేకపాటి వాళ్ళ కుటుంబం చేసిన అరాచకాలకి బలైపోయిన రెడ్లు ఎంతమందో ఉన్నారు. ఈరోజు ఊళ్ళు వదిలిపెట్టేసి తెలంగాణ పల్లెల్లో, బెంగళూరు మహానగరంలో, మద్రాసు మహానగరంలో పౌరుషంగా బతికేవాళ్ళు పెద్ద కంటి రెడ్లు అంటే ఏ ఆ అవుపాళ్ళ మేకపాటి వాళ్ళు చేసిన అరాచకం నీ కంటికా రా చూపిస్తా. ఎన్ని కుటుంబాలు రెడ్ల కుటుంబాలు మేకపాటి వాళ్ళ అకృత్యాలకు బలైన కుటుంబాలు నేను చూపిస్తా. నీ ముందే ఉండ నేనే లైవ్ ఎగ్జాంపుల్. అర్థమవుతుందా? ఏడవుడు ఏడవుడు చేతులు ముడుచుకొని కూర్చోరు. వేల కోట్ల సంపాదించుకొని ఇవాళ మేకపాటి వాడు చేసిన అరాచకం అవుపాళ్ళ నీకు? ఎన్ని బాధిత కుటుంబాలు ఉన్నాయో తెలుసా నీకు? ఎన్ని కేసులు ఉన్నాయో తెలుసా? ఎంతమంది బిడ్డలు రెడ్లు కోర్టుల చుట్టూ తిరుగుతారో తెలుసా మీకు? అంటే ప్రశ్నించిన ప్రతి గొంతు మీద మీ జగన్మోహన్ రెడ్డి కత్తి పెట్టాడు. అడగకూడదా? ప్రజాస్వామ్యం కదా. ఈ ప్రజాస్వామ్యంలో డబ్బులు ఎవరి? ప్రజలే, స్వేదం. ఇవాళ ఒక ఆటో డ్రైవరు ఎంత ఇస్తాడు? ఐదు లీటర్లు పెట్రోల్, ఐదు లీటర్లు డీజిల్ కాల్చి ఆటో డ్రైవరు రోజుకు మూడు వందల రూపాయలకి సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్కి డైరెక్ట్ ట్యాక్స్ రూపంలో కడతాడు. నెలకంటే పదివేలు ఇస్తాడు. నెలకింత పదివేలు. అరవై నెలలు ప్రభుత్వం ఐదు సంవత్సరాలంటే ఆరు లక్షలు ఇస్తాడు ఆటో డ్రైవరు. ఏంది నువ్వు ఇచ్చింది? వాహన మిత్రాన్ని పెట్టి ఎంత ఇచ్చావు చెప్పరాదా? సంవత్సరానికి పదివేలు. అరవై వేల రూపాయలు వాడక అరవై వేల రూపాయలు ఆటో వాళ్ళకి ఇచ్చి నువ్వు ఏం చేశావు? ఐదు లక్షల నలభై వేల రూపాయలు డైరెక్ట్ ట్యాక్స్ రూపంలో తీసుకున్నావు. నువ్వు ఇచ్చింది ఏంది? అది వాడి రెక్కల కష్టం. ఒక లిక్కర్ తాగే అలవాటు ఉన్నటువంటి, మందు తాగే అలవాటు ఉన్న వాళ్ళు వాళ్ళ లెక్క చెప్పరాదు. ఆ మందు వ్యాపారం ఎవరు చేశారు? మీ ముఖ్యమంత్రి కాదు మందు వ్యాపారం చేసుకున్నది. అతను ఎంత ఇచ్చాడు? యావరేజ్ నా రోజుకి మూడు వందల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా దాంట్లో మీకు వచ్చే హైయెస్ట్ ట్యాక్స్ పేయర్ ఎవరు? ఈ ఇండియాలో హైయెస్ట్ ట్యాక్స్ పేయర్ ఎవరు అంటే తాగుబోతులే. వాళ్ళ దగ్గర ఎంత డబ్బులు లాగేశారు? ఆ డిస్టిలరీస్ అన్నీ ఎవరి, ఎక్కడ ఉత్పత్తి చేశారు? ఇవాళ దాదాపుగా లక్ష కోట్ల రూపాయలు తాగుబోతుల వాళ్ళ రక్తాన్ని తాగారు. వాళ్ళ లివర్లు ఎన్ని చెడిపోయినాయి, వాళ్ళ కిడ్నీలు ఎన్ని చెడిపోయినాయి? ఏ ఎందుకు అడగలేదు? ఆ క్వాలిటీ సర్టిఫికేట్లు ఎందుకు బయట పెట్టమని అడగటం లేదు నువ్వు? అందువల్ల మీరేదో మేధావితనంగా మాట్లాడుతున్నారని అనుకోబాకండి. ఏ ప్రభుత్వం తప్పు చేసినా అడగండి, తప్పు లేదు. కానీ మేము ఐదేళ్లు పరిపాలన చేసి దోసేసి మా పాటికి మేము పోతామంటే ప్రభుత్వాలు చూస్తూ ఉండవు. అందువల్ల కేతిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు మీరు సాధించినటువంటి విజయాలు, సరే భూములు భూములు ఏ ఏ కంపెనీలకు ఎన్ని ఇచ్చారు ఎప్పుడు చెప్పవెందుకు? మీ ప్రభుత్వంలో యాజ్ ఒక ఎమ్మెల్యేగా మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్గా ఉన్నావు కదా, ఏ కంపెనీకి ఎన్ని భూములు ఇచ్చారు, నిరుద్యోగ యువతకి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఆ భూములు ఎక్కడ తాకట్టు పెట్టి మార్టిగేజ్ పెట్టి లోన్లు ఎంత తెచ్చారు, ఈ చెప్పవా? అంటే గుడ్ మార్నింగ్ ధర్మవరంలో ప్రజలు నీకు వ్యతిరేకంగా ఓటేసినారంటే మనం చేసిన సర్టిఫికేట్లు ఇవ్వడం, ఇంటికి పోయి పింఛను ఇవ్వడం ఇది కాదు గొప్ప. ప్రజలకి తాగునీరు సాగునీరు అందించామా లేదా, పరిశ్రమలు తెచ్చి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇచ్చామా లేదా, మనం ఎన్ని చేశాం వాలంటరీ ఉద్యోగాలు ఉద్యోగాలు అయ్యా అంటే బీటెక్ చదువుకున్న పిల్లలు, ఎంటెక్ చదువుకున్న పిల్లలు, తర్వాత ఎంసీఏ ఎంబీఏ చదువుకున్న పిల్లలు, వీళ్ళందరూ ఏమైపోవాలా? ఇవాళ ఇండస్ట్రియలైజేషన్ అవుతుంది. ఆ ఇండస్ట్రియలైజేషన్ అయినప్పుడు ఏం చేయాలా? నూతన పరిశ్రమలు తెచ్చి పిల్లలకి, చదువుకున్న పిల్లలకి ఉద్యోగ కల్పన చేయాలి. అది కాకుండా మేము రైతుకి ఎంత ఇచ్చాము రైతు భరోసా కింద అని అంటున్నావే, క్యాలిక్యులేషన్ చెప్దామా, మాట్లాడుకుందామా, రా డిబేట్ పెట్టుకుందాం. ఎవరు ఎడ్యుకేటెడ్ కదా, నీ ఐదు బడ్జెట్ పుస్తకాలు ఎత్తుకొని ఒక రోజు రా, మన ఇద్దరం కూర్చొని మాట్లాడుకుందాం, పిన్ టు పిన్ మాట్లాడదాం. అసెంబ్లీలో మాట్లాడాల్సిన మాటలు నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఉంటేనే నీకు అపాయింట్మెంట్ ఇలా నీ ముఖ్యమంత్రి. గ్రామ సర్పంచులకు అపాయింట్మెంట్ లేదు, మండల అధ్యక్షులకు అపాయింట్మెంట్ లేదు, జెడ్పీటీసీ సభ్యులకు అపాయింట్మెంట్ లేదు. అంటే రాజరిక వ్యవస్థ ఇది, ప్రజాస్వామ్యం. ఇవాళ పంచాయతీ నిధులన్నీ మీ ఇష్టం వచ్చినట్టు పద్నాలుగవ ఆర్థిక సంఘం నిధులు, తర్వాత పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు ఏమైపోయినాయి కేతిరెడ్డి గారు? అంటే మీరు పరి మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేస్తేనే పరిపాలన.
అంటే సర్పంచులకే ఇలువ లేదా? చెక్కు పవర్ ఉండేది ఇద్దరికే, భారత రాష్ట్రపతికి సర్పంచ్కి. ఏ సర్పంచుల నిధులు మీరెందుకు అంటే మీరు ఖర్చు పెడితే ఖర్చు అయినట్ట? సర్పంచ్లకు సర్పంచులకి ప్రజలు ఎన్నుకున్న సర్పంచ్ని పనిచేసుకొని ఇవ్వరా? అందువల్ల ఏకస్వామ్యం నియంతృత్వ పాలనకి కాలం చెల్లిపోయింది. మేలుకో, తెలుసుకో, నిజాయితీగా మాట్లాడు, ధర్మం వైపు నిలబడు. అందుకే మన పెద్దలు చెప్తాడు, ధర్మో రక్షిత రక్షిత సత్యమేవ జయతే లోకా సమస్త సుఖినో భవంతో తమసోమా జ్యోతిర్గమయ. అర్థమైందా? ఇటువంటి పదాలు మనకు ఉండవు కదా. ఇప్పుడు ఇటువంటి పదాలు మనకు తెలియదు కదా. మనకు తెలిసింది ఒకటే పుస్తకం కదా. కాబట్టి మన మన ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మం మనల్ని కాపాడద్ది. ఎందుకయ్యా మీడియాని అడ్డం పెట్టుకొని ప్రజాధనం రూపాయి జీతం అన్నాడు మీ ముఖ్యమంత్రి. రూపాయి జీతగాడికి ఇవాళ సాక్షి పత్రికకి, సాక్షి టీవీకి, సాక్షిలో పనిచేసిన జర్నలిస్టులకి ఎన్ని వందల కోట్ల రూపాయలు ఇచ్చారు చెప్పు? అంటే అప్పులు చేసి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకోవాలా? ప్రభుత్వం దగ్గర డబ్బులు లేనప్పుడు అడ్వర్టైజ్మెంట్లతో పని ఏముంది? ప్రజలకు తెలియదా మనం ఏం చేసింది దాని సంగతి? అందువల్ల ఆలోచించుకోండి, నిజం వైపు నిలబడండి. సత్యమేవ జయతే అన్నాం కాబట్టి ఆ సత్యాన్ని ఎత్తుక్కోమని చెప్తుండా మీ జగన్మోహన్ రెడ్డిని. నువ్వు కూడా ఎత్తుక్కో, నువ్వు కూడా నిజాలు మాట్లాడటంలా మాట్లాడు. నీ దగ్గర ఐదు బడ్జెట్ పుస్తకాలు నీ దగ్గర ఉన్నాయి కాబట్టి పిన్ టు పిన్ మాట్లాడుకుందాం. ఎప్పుడు ఎక్కడ డిబేట్ పెట్టుకుందామో I'm ready. నువ్వు రెడీగా ఉంటే రా, మాట్లాడదాం. అర్థమవుతుందా? జై హింద్.